మోటారు కార్మికులకు తీవ్ర నష్టం కలిగించే జీవో నెంబర్ 21, 31ను వెంటనే రద్దు చేయాలని తిరుపతి జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పురుషోత్తం రెడ్డి, శివ పేర్కొన్నారు.
గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆటో కార్మికులతో కలిసి ధర్నా చేపట్టారు. అనంతరం సబ్ కలెక్టర్ ఏవో శిరీషకి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 సంవత్సరంలో ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ఆటో డ్రైవర్లకు, మోటార్ వాహన కార్మికులకు వాహన మిత్ర కింద 15,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆటో రంగాన్ని పరిశ్రమగా గుర్తించి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. వాహనాల కొనుగోలుకు సున్నా వడ్డీకే బ్యాంకు రుణ సౌకర్యం కల్పించాలన్నారు. పట్టణ ప్రధాన కూడళ్ల వద్ద ఆటోలకు పార్కింగ్ స్థలాలు కేటాయించాలన్నారు. ఆటో కార్మిక కుటుంబాలకు హెల్త్ కార్డులు ఇచ్చి ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలన్నారు. ఉచితంగా చంద్రన్న ప్రమాద బీమా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని పేర్కొన్నారు. పెట్రోల్, డీజిల్, సిఎన్జి గ్యాస్ ధరలను జీఎస్టీలో చేర్చాలన్నారు. ఎఫ్సి డ్రైవింగ్ లైసెన్సులు ప్రైవేటు వ్యక్తులకు కాకుండా ప్రభుత్వం ద్వారానే ఇవ్వాలన్నారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాలన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యను పరిష్కరించాలన్నారు. అనంతరం ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు సివిఆర్ కుమార్ నారాయణ మాట్లాడుతూ ప్రమాదాల విచారణ పేరుతో 7 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షల జరిమానా విధిస్తూ కేంద్ర ప్రభుత్వం చేసిన నూతన మోటారు యాక్ట్ చట్టం 106(1), 2ను రద్దు చేయాలని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ జిల్లా నాయకులు బాలు, ఆటో యూనియన్ జిల్లా మహిళా కార్యదర్శి ప్రమీల, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, సిపిఐ చిల్లకూరు మండల కార్యదర్శి రమేష్, సునీల్, యాకోబు, రాఘవయ్య, శ్రీనివాసులు, నరసింహులు, నజీర్, సురేష్, విజయ్, ఉదయ్, సంధాని, సురేంద్ర, మణి, శివ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
చేయాల్సిన పనులు ఎవరు అడగలేదు. నువ్వు సూపర్ 6 పేరుతో ఇచ్చావు, కానీ దానికైతే మేము కార్మిక రంగంగా వ్యతిరేకం కాదు. కానీ 50-60 లక్షల మంది ఆటో ట్యాక్సీ కార్మికుల కుటుంబాలను కూడా బేస్ చేసుకొని కూడా నువ్వు ఇవన్నీ అమలు చేయాలి కదా. ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. ఇదే కానీ కొనసాగిస్తే ఆటో ట్యాక్సీ కార్మికులందరూ కూడా మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా 15వ తేదీ నుండి మహిళలకు అందరికీ కూడా ఎక్కడి నుండి ఎక్కడికి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించవచ్చని సీఎం గారు అమలు చేశారు. అదేవిధంగా ఎన్నికల్లో రవాణా రంగ కార్మికులకు కూడా అనేక హామీలు ఇచ్చారు. ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ఆటోలు రుణాలు 5% వడ్డీతో బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేస్తామని, ఆటో డ్రైవర్లకి చంద్రన్న బీమా అమలు చేసి ప్రమాదం జరిగితే 10 లక్షలు, సహజ మరణం జరిగితే 5 లక్షలు ఇచ్చి ఆదుకుంటామని, వాళ్ళ పిల్లలకి విద్య కూడా ఆదుకుంటామని చెప్పి అనేక హామీల్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చారు. పెట్రోల్ డీజిల్ రాష్ట్రంలో సెస్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు. అదేవిధంగా 21, 31 గత ప్రభుత్వం తీసుకొచ్చిన పెనాల్టీలు పెంచే జీవోని రద్దు చేస్తామని చెప్పారు. అనేక హామీలు ఇచ్చి ఈరోజు రెండో సంవత్సరం వస్తున్నా కూడా జరుగుతున్నా కూడా ఇంతవరకు ఆటో డ్రైవర్లకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కనీసం వాహనమిత్ర కింద 15,000 ఇస్తామన్నారు. ఆ 15,000 రూపాయలు కూడా ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఆ విధంగా రవాణా రంగం కార్మికులకి అనేక హామీలను ఇచ్చి గెలిచిన తర్వాత ఈరోజు రవాణా రంగ కార్మికులకి ఎలాంటి హామీని కానీ అమలు చేయకుండా ఈరోజు ఈ ఉచిత బస్సు వల్ల ఈ రాష్ట్రంలో సుమారు చదువుకొని ఉద్యోగాలు లేక 20 లక్షల మంది డ్రైవర్లుగా, క్లీనర్లుగా ఈ రాష్ట్రంలో బతుకుతున్నారు. వాళ్ళ మీద ఆధారపడి కుటుంబ సభ్యులందరూ కూడా సుమారు 50 నుంచి 60 లక్షల మంది జీవనం కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఈ ఉచిత బస్సు వల్ల సుమారు 50-60 లక్షల మంది ఇబ్బందులు పడుతున్నారు బ్రతుకు తెరువు లేక. అందువల్ల తక్షణమే ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేసి డ్రైవర్ల కుటుంబాలను కాపాడాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న డ్రైవర్లు, కండక్టర్లు, క్లీనర్లు అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి కూడా హెచ్చరిక తెలియజేసుకుంటున్నాం. తిరుపతి జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎన్ శివ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 15 నుంచి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసింది. దీనికి ఎవరం కూడా ఆటో కార్మికులు కానీ రవాణా రంగ కార్మికులు కానీ ఎవరం కూడా వ్యతిరేకం కాదు. అయితే మేము కోరేది ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం వల్ల నష్టపోతున్న ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. గతంలో ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, అలాగే వాహన మిత్ర అమలు చేస్తామని, ఇన్సూరెన్సులు తగ్గిస్తామని ఏదైతే గతంలో ఎన్నికల హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయాలని కోరుతున్నాం. ఇప్పటికే గత సంవత్సరం వాహన మిత్ర అమలు చేయనందువల్ల ప్రతి కార్మికుడు 15,000 నష్టపోవడం జరిగింది. ఈ సంవత్సరం తక్షణమే వాహన మిత్రనే అమలు చేయాలని, గత సంవత్సరం ఏదైతే 15,000 కార్మికులు నష్టపోతున్నారో దాన్ని కూడా కలిపి ఈ సంవత్సరం 30,000గా ఆటో కార్మికుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి ఏఐటీసీగా మేము గూడూరు నియోజకవర్గ డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేదానికి ఈరోజు గూడూరు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ ద్వారా ఈ ప్రభుత్వానికి మా విన్నపాలు తెలియజేస్తున్నాం. ఈ విన్నపాలను పట్టించుకొని ప్రభుత్వం కనుక తక్షణమే చర్యలు తీసుకొని ఈ పరిష్కారాలు చూపకపోతే భవిష్యత్తులో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతా ఆటో కార్మికుల్ని, కార్మిక రంగాన్ని అందరూ ఒకటి కదిలించి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పి ఏఐటీసీగా తెలియజేస్తా ఉన్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.